Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మైనార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలమనేరు మాజీ సదర్ జేఎఫ్టీ జాఫర్ మరియు జీలూబాయ్, జిల్లా మైనార్టీ అధ్యక్షులు ఖాజా పీర్లు వైకాపా నాయకులు చేస్తున్న దుష్ప్రచారంపై ముస్లిం సోదరులు నమ్మవద్దంటూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు మాభాష, సయ్యద్ బాషా, అహ్మద్, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారాలు. మరియు మా నియోజకవర్గమే కాదు, మా రాష్ట్ర ముసల్మాన్లు అందరికీ కూడా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఈరోజు మేము మీ ముందర రావడానికి, మేమందరూ మా కమ్యూనిటీ తరపు నుంచి మీ ముందర రావడానికి ఒక బలమైన కారణం ఏమంటే, ఈ నడిమిద్దులో అంటే ఈ పోను పోను రాను రాను ఏమవుతా ఉందంటే, ఎవడైతే ఈ ఐదేళ్లు పరిపాలించినారో, యా ప్రభుత్వం అయితే పరిపాలించిందో వాళ్ళకి ఇప్పుడు మేము ఏమడుగుతా ఉన్నామంటే, అయ్యా మీరు ఈ ముస్లిం కమ్యూనిటీకి మీరు ఇచ్చిన హామీలు ఏమి? అందులో మొట్టమొదటి హామీ దుల్హన్ పథకం అనే పథకానికి చంద్రబాబు నాయుడు గారు 50,000 ఇస్తే మేము 1,00,000 రూపాయలు చేస్తామనేసి మీరు మాట ఇచ్చినారు. అయ్యా ఆ పథకం ఏమైందంటే దానికి జవాబు ఏం చెప్తారంటే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో చేరిపోయినారు. సరే పోతే పోని, ఇంకా రెండో హామీ ఏమి? విదేశీ విద్య, ముస్లిం మైనారిటీలకి విదేశీ విద్య కింద మేము ఆ పూర్తి ఖర్చులు భరించి చేసి వాళ్ళకి ఉన్నత స్థానానికి తెస్తామన్నారు. సరే ఆ మాట మేము ప్రశ్నిస్తే దానికి వచ్చే జవాబు ఏంటంటే చంద్రబాబు నాయుడు బీజేపీతో చేరిపోయినారు. ఇలాంటి పోతే పోని ఈరోజు మీ అందరి సమక్షంలో మా ఖాస్ ఇది ఏమంటే, మా ముస్లింలకు నేను మీకు ఒకే మాట అడుగుతున్నాను, మీరు దయచేసి ఎటువంటి చెప్పుడు మాటలు వినే కన్నా మీరు సొంతంగా నా మాటను విని, ఒకవేళ నా మాటలు నిజం ఉంటే దాన్ని ఓటేకి ముందు మీరు ఆలోచించే మీరు ఓటు ఎవరికి వేయాలనేసి మీరు నిర్ణయించండి. గత 5 సంవత్సరాలలో ఈరోజు బీజేపీ అనే పార్టీకి భూతద్దంలో చూపించి ఈరోజు మీరు ఓట్లు వేయించుకోవాలనుకుంటా ఉంటారు. కానీ ఈరోజు ఒక ముస్లింగా నేను మీకు అడుగుతా ఉన్నాను. ఏమని అడుగుతా అంటే, అయ్యా గత 5 సంవత్సరాలలో ఇదే కింద బీజేపీ ఉండింది, బీజేపీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే కదా ఉండింది. 4 సార్లు మీకు ఓటింగ్ చేసే అవసరం వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ రోజు మీరు కేంద్ర ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి మీరు బాసటగా నిలిచినారా లేదా? అది కూడా కనీసం ఒక రాష్ట్ర, మీరేమని అంటారంటే, ఎవరన్నా మీ నాయకులు అంటే ఏమంటే, రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము పోయి ఓటేసింది నిజమే అంటే, మీరు బీజేపీతో కలిసి ప్రయాణం చేసి బీజేపీకి మీరు ఓటేస్తే అది రాష్ట్రానికి డెవలప్మెంట్ కోసం అవుతుంది. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కలిస్తే మాత్రము అది అనర్థానికి తీస్తుందా? ఇలాంటి దుష్ప్రచారం ఎందుకు చేస్తా ఉన్నారు? సరే, పోతే పోని, మీరేమైనా ఆ ఓటింగ్ వేసేటప్పుడు మీరు ఏదైనా షరతు, కనీసం ప్రత్యేక హోదాకో లేదు ఏదైనా మన రాష్ట్ర దీనికి ఏమైనా మీరు అడిగి డిమాండ్ చేసి వేసినారా? అవిశ్వాస తీర్మానానికి కూడా మీరు మద్దతు పలికినారు. ట్రిపుల్ తలాక్ పైన కూడా మీరు కేంద్ర అదే బీజేపీ ప్రభుత్వం పైన మీరు మద్దతు పలికినారు. అంత ఎందుకు, ఎన్ఆర్సి, సిఏఏ పార్లమెంట్లో కానీ, లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ మీరు మీ పార్టీ వాళ్ళు మద్దతు తెలిపినారా లేదా? మీరు ఓట్ వేసినారా లేదా? ఓటు మీరు వేసి 5 సంవత్సరాలు మీరు వాళ్ళతో లోపాయికారంతో మీరు ఒప్పందం చేసి, ఈరోజు ఎలక్షన్ వస్తానే మీరు ఇప్పుడు అదే బీజేపీకి మీరు భూతద్దంలో ఎందుకు చూపిస్తా ఉన్నారు? ఎందుకు మీరు మభ్య పెడతా ఉన్నారు? దానివల్ల పోతే పోయి మీరు చేసిన అభివృద్ధి ఏమి? కనీసం ఈరోజు మీ అందరి తరఫున ఈ 5 సంవత్సరాల్లో ఇదే నాయకులకి, పరిపాలకు నాయకులకి నేను అడుగుతా ఉన్నాను, ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ఈ 5 సంవత్సరాలలో ముస్లిం కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసము మీరు విడుదల చేసిన నిధులు ఎంత? అసలు ముస్లిం కార్పొరేషన్ అనేది ఉందా? మీరు ఎంతమందికి ఉపాధి కల్పించినారు? ఎంత అభివృద్ధి ఏమి? కనీసం ఈరోజు మీ అందరి తరఫున ఈ 5 సంవత్సరాల్లో ఇదే నాయకులకి, పరిపాలకు నాయకులకి నేను అడుగుతా ఉన్నాను, ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ఈ 5 సంవత్సరాలలో ముస్లిం కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసము మీరు విడుదల చేసిన నిధులు ఎంత? అసలు ముస్లిం కార్పొరేషన్ అనేది ఉందా? మీరు ఎంతమందికి ఉపాధి కల్పించినారు? ఎంతమందికి ఈ 5 సంవత్సరాలలో ఈ 4% రిజర్వేషన్ కింద మీరు ఎంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇంప్లిమెంటేషన్ చేసినారో ఒకసారి చెప్పగలుగుతారా?
పోతే పోనీ, అది కూడా కానీ కనీసం ఈ ఐదేళ్లలో ఈ ముస్లిం సమాజానికి సంబంధించిన యువతీ యువకులకు ఉపాధి కోసం మీరు ఎంతమందికి లోన్లు శాంక్షన్ చేపించినారు? ఇవన్నీ చేయాల్సింది అన్నీ వచ్చి మీరు పక్కలో పెట్టేసి, ఈరోజు ఓటింగ్ దినం వచ్చే కాటికి యా బీజేపీతో అయితే మీరు ముడిపెట్టుకొని తిరిగినారో, ఈరోజు అదే బీజేపీకి మీరు ఆ బీజేపీ భూతద్దంలో చూపించి BJP, BJP, BJP అనేసి ముస్లింల ఇండ్ల కాడికి పోయి వాళ్ళకి ఎందుకు బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారు? ఒక పని చేయండి, మీరు ఏదైనా చేసింటే ఖచ్చితంగా మీరు చెప్పండి, చెప్పి మీరు చేయండి. అది కాకుండా మొన్న ఒక మా ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక సోదరుడు ఒక ఇది పెట్టినాడు. ఏమంటే, అన్న అమరన్న, మీరు ఓకే, మీ పక్కలోనే ఒక మనిషిని పెట్టుకొని మీరు ఆయన మా ముస్లిం మనోభావాలకి ఏమో అది భంగం చేసినాడు. అవును స్వామి, అదేదో అప్పట్లో జరిగింది. కానీ ఇప్పుడు నేను కూడా నీకు సూటిగా ప్రశ్నిస్తా ఉండా, ఇదే మీ ఎమ్మెల్యేతో కూడా ఉండే వ్యక్తి ఈరోజు అదే మర్కజ్ గోడల గురించి ఇదే మున్సిపాలిటీలో అందరి సమక్షంలో దీనికి రేకులు పగలగొట్టాల్సిందే అని చెప్పి దానికి పత్తాసు ఒక ఆడామె పలికి దానికి పెద్ద రాద్ధాంతం చేసి 15 దినాల ముందు ఇదే మన కన్వీనర్, పట్టణ కన్వీనర్ నోటీస్ తీసుకొని కనీసం వాళ్ళకి ఏమాత్రం ఇంటిమేషన్ ఇవ్వకుండా దానికి పగలగొట్టిన వాడు ఈరోజు మన ఎమ్మెల్యేతో కూడా తిరుగుతా ఉండాడే, దాని గురించి చెప్పయ్యా. అందరి సమక్షంలో, మా అందరి సమక్షంలో ఇది దుష్ప్రచారాలు ఇవన్నీ కాకుండా ఇంకా రెండోది ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది ఏమంటే, అమరన్న అనే వ్యక్తి, ఆయన రాజకీయ అనుభవం ఉంది. రాజకీయంలో ఆయనకి ఎవరికి ఏం చేయాలా అనేది ఒక ఇది కూడా ఆయనకి ఆ మైండ్ సెట్ కూడా ఉంది. ఖచ్చితంగా మనమందరూ చేసి, మనమందరూ ఈడ కానీ రాష్ట్రంలో కానీ మనమందరూ కష్టపడి, ఇంకోటి దయచేసి ఒక దుష్ప్రచారం అనేది మాత్రం వదిలేయండి. ముసల్మాన్లు అందరూ వైసీపీకే ఉండారు అనేసి ఇది లేనిపోని కల్పితలంతా చెయ్యకండి. ఇవన్నీ ఏం లేదు. ఓట్ అనేది వాళ్ళ హక్కు, వాళ్ళ జన్మ హక్కు. వాళ్ళు ఎవరు, ఏ నాయకుడైతే వాళ్ళకి ఇష్టం ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు వేస్తారు. మేము కూడా డెవలప్మెంట్ కోసమే ఎందుకంటే మా ఊరు అమరన్న, మా ఊరు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే ఖచ్చితంగా 100% గెలుస్తాడు. గెలవగానే ఫస్ట్ దీంట్లోనే మంత్రి, ఈ రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయన చేసిన మరో క్షణమే ఏదైతే పనులు ఆగిండాయో, లే కొత్త ఏం రావాలో, కంపెనీలు రావాలన్నా ఖచ్చితంగా ఊరు మారుతుంది. ఊరు మారితే మనము మారుతాము, మన కుటుంబాలు మారుతాయి, మన పిల్లలకి అన్నిటికీ, మన ఉద్యోగాలకి గిద్యోగాలకి అన్నిటికీ మన ఊరు డెవలప్ అవుతుంది అనేసి మీ అందరికీ ఒకే ఒక కోరిక కోరుతా ఉన్నాను నా తరపున నుంచి. దయచేసి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటును ఎల్లుండి సోమవారం 13వ తేదీ మీరందరూ, మనమందరూ కలిసి మన ఎమ్మెల్యే అమరన్నకి వేసి గెలిపించాలని కోరుకుంటాను.
అందరికీ నమస్కారం. अस्सलाम वालेकुम। मेरे भाइयों, मेरे बहनों, ये ज़र्रे हमारे मुसलमान भाइयों, उनके वास्ते, వాళ్ళ స్వలాభం కోసం हमारे मुसलमान भाइयों को पूरे को भी एक नदी में ढकलते हैं। क्यों बोले तो आज हमारे मुसलमान भाइयों उनके ज़रूरतों के लिए, उनके कामों के लिए हमारे पूरे कौम को ले ले जाको एक नदी में डालते हैं। मैं आप सबको भी बोलता हूँ, गुजारिश करता हूँ, मेरे भाइयों, तुम पूरा जने सुनो, पूरे को मालूम, लेकिन वो मालूम है तो फैसला पीर का दिन 13 तारीख वोट के रूप में तुम्हें क्या बोले हैं, उनका फैसला देने हमारे मुसलमान भाइयों पूरे में तैयार हैं। मेरे भाइयों, NRC, CAA, BJP, Chandrababu Naidu. मेरे भाइयों, ये 5 साल हमारे जगन मोहन रेड्डी के एमपी, एनआरसी को कौन वोट डाले, सीएए को कौन वोट डाले, बीजेपी के साथ कौन मिलको थे, हम सबको भी मालूम। आज पूरे को मालूम, लेकिन हमना मालूम है तभी झूठ को झूठ, झूठ को झूठ बोलते रहे तो एक बार न तो एक बार एक आदमी तो बदलता है क्या कि करके हमारे भाइयों को, ज़र्रे जने को वो दिल में एक शौक पैदा हुआ है। मेरे भाइयों, तुम्हें 100 को 1000 बार बोले तो भी उनके दिल में बदलाने का इरादा अल्लाह ताला डाले नहीं। क्यों बोले तो सच कभी सच ही होता। అదే क्या इस्लाम मसला बोलती, అబద్ధం అప్పుడే పనికొస్తుంది, నిజం నిదానం పైన పనికొస్తుందని। तुम्हें आज बोलते हैं जो बातें, तुम्हें बोले तक सुनते हैं, अपना काना में लेते हैं, लेकिन दिमाग में लेते नहीं। हमारे एमपी मिथुन रेड्डी साहब, राजमपेट पार्लियामेंट की एमपी, पार्लियामेंट में वोट डाले सो एनआरसी को। हम वो टाइम को राज्यसभा सभ्युलु, आज नेल्लूर में एमपी के साथ पोटी करते विजयसाई रेड्डी, वोट डाले सो राज्यसभा में एनआरसी को। आज बोलते हैं चंद्रबाबू नायडू मिल गया है। चंद्रबाबू नायडू बीजेपी मिलने से हमना आया तो नुकसान क्या? चंद्रबाबू नायडू 15 साल बीजेपी के साथ मिलको था, एक दिन में मुसलमानों को एक धोखा भी नहीं किया। आज तुम्हें वाईएसआर कांग्रेस पार्टी में जगनमोहन रेड्डी सीएम बने बाद में हमारे मुसलमानों को आने के कितने फंड निकाला नहीं, हमारे भाइयों को, हमारे बहनें कितने जन जान से मार डाले हैं। इसे जवाब बोला तो चंद्रबाबू नायडू बीजेपी के साथ मिल गया है। अब एक बोला तो चंद्रबाबू, तुम्हारे पास हमें पूछते तो सवाल को तुम्हारे पास जवाब नहीं है। तुम्हारा जवाब एक ही, चंद्रबाबू नायडू बीजेपी से मिल गया है, चंद्रबाबू नायडू बीजेपी से मिल गया है। चंद्रबाबू नायडू बीजेपी से मिला तो भी, चंद्रबाबू नायडू कांग्रेस से मिला तो भी, चंद्रबाबू नायडू बीएसपी के मिला तो भी, आंध्र प्रदेश की डेवलपमेंट के वास्ते मिला है। तुम्हारा नायकुडु जगनमोहन रेड्डी, उन्हें जेल को जाता डर को, चिच्चा को जान से मारा सो केस में, ईडी केसा में, ईसी केसा में डर को जेल को जाता को हमारे पूरे कौम को ले जाकर बिका को बचा सो नायकुडु जगनमोहन रेड्डी। हमारे कौम को ऊपर लाया सो चंद्रबाबू नायडू, दुल्हन पथकम लाया चंद्रबाबू नायडू, हज हाउस बना चंद्रबाबू नायडू, शादी महल बना चंद्रबाबू नायडू, दुल्हन पथकम दिया चंद्रबाबू नायडू। बीजेपी के साथ मिलकर रहा है तो पूरे ये काम करे है। तुम्हारा जगनमोहन रेड्डी क्या करे है? आज पलमनेर में उठा लो, मरकज में ईदगाह में शादी महल बने तो टिकाया तो तुम्हारी पार्टी, झंडा मठम में शादी महल, दंडपल्ली शादी महल हमें बने तो टिकाया तो तुम्हारी पार्टी, वीकोटा में हाई स्कूल लगा तो उर्दू लेडीज का लगा टिकाया तो तुम्हारी पार्टी। ये सब हमें पूछा तो जगनमोहन जगन के साथ मिल गया है, चंद्रबाबू नायडू जगन बीजेपी से मिल गया है। ये जवाब देते नहीं। तुमना क्या रहेगा तो बचला ना आदमी के पास क्या किए झूठ बोल को, लेकिन ये झूठ लंबा नहीं आता। 13 तारीख को पीर को इसका फैसला हमारे मुसलमान भाई सब भी देती। हमारे मुसलमान भाई सबसे भी अकल वाला है, जो सुनना अपना करना, जो सुनना अपना करना। अल्हम्दुलिल्लाह, पीर का दिन हमारे भाई पूरे में वोट के लिए वोट जपते ही वोट डाल का फैसला करते हैं। अल्हम्दुलिल्लाह। अस्सलाम वालेकुम।
हमारे उम्मत के उलमा इकराम को और अल्लाह वाले बुज़ुर्गों को और माँ बहनों को और नौजवान साथियों को अस्सलाम वालेकुम। पलमनेर शहर से देखो भाई, आजकल ये यूट्यूब में वीडियो में ये आता है, मुसलमानों को భయంకరమైన గండాలు, ఆ గండాలు, ఈ గండాలు बोल रहा। हमें क्या तो कोल्ला फार्म में क्या तो ब्रॉयलर को मुर्गा समझ लीजिए, रखे ही सो है। ये गंडाలు को तो क्या भाई, ये NRC आता, CRC आता, अभी कोसा आता, अभी कोसा क्या आता, हमना भगा डालते हैं तो हमें क्या तो बंगड़ा पर लोग बैठ गए इनकी। ये बार बार कहीं को रखते सो ये इलेक्शन आया तो आ जाता ना मूवमेंट। ये वक्त को ये ज़रूरी को ये उठा लेते सो, ये एक पिक्चर बना, पिक्चर नहीं सॉरी, एक सीरियल टाइप का बनाते सो। पिक्चर का तो 2-2.5 घंटे में हुआ था, किस्सा खत्म हुआ था। इसके बाद ये सीरियल का तो ज़िंदगी भर चलता था। ये कम से कम हमें ये NRC के बारे में 14 साल, 305 साल से सुनते ही हैं ये बात। अब से नहीं, हमारी उम्मत के ज़माने से है, तो हमारे हुजूर के ज़माने से है, तो पूरे उलमा को कुछ को मालूम कर लो। हमारे मुसलमान भाई हो सो हमारे हुजूर के ज़रिए टाइम को ये NRC आ गई सो, अब क्या भी आया नहीं नवा, कब 1400 साल के पहले से छे सो। ये ज़िंदगी भर बोलते रहते हैं, लेकिन कर सकते नहीं, करने के हाथ से होता भी। ये बात करें तो ये रख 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 रखो हम जरा वीक कराते हैं। कहीं क्या क्या हमें बंगड़ा बन को मुगाएंगे सही जुबा कर ले हम बिरका को 5,000 में तंदूरी बना खा जाने के वास्ते। कोई भी बंगड़ा पन लग बैठे नहीं है, बैगा सेत लग बैठे नहीं, चल जाने के वास्ते। ये ज़्यादा आपको पलमनेर में बोलते हैं, हमारे पलमनेर में। हमारा ना को दाल दाल होता है कि कंपे डूब जाते हैं, कहीं डूब जाते रे कंपे बाबा, क्या वास्ते डूब जाते हैं, समझ में चढ़ता नहीं है। हमारा ना दाल डाले तो हमना गला का डालते क्या, मुखाया हम गला का डालना नहीं। चंद्रबाबू नायडू भी दाल डाले हैं, चंद्रबाबू नायडू BJP में जाके हमका है, चंद्रबाबू नायडू भी होंगे, मोदी भी होंगे, अमित शाह भी होंगे, गला का डालते हैं। तो कहते हैं ना काढ़ा नहीं, देखते थे नहीं सब जने भी, कहते हैं ना काढ़ डाली। फिर भी देखो, ये हमारे मुसलमान भाई जरा गौर से सोच को देखो, पलमनेर के हिसाब को जाएंगे हम, दुनिया का सब भी नको हम वो गाँव में वो उलमा उलमा देख लेते हैं, पलमनेर के हिसाब में देख लेंगे हम। इसके अव्वल तुम्हें आए, तुम्हें क्या कर रहा है, क्या कर रहा है? हमारे वो NH road के बाजू को MG road आता नहीं है, क्या वो बेंगलोर के टैली रोड की MG road भी ट्रैफिक जाम हो जाता ना। चाइना बाजार बाजार जैसा था नहीं है, वैसा हमारा कब्रिस्तान का रोड है। क्या ट्रैफिक भाई, अब्बास की पंचायत में मारो, हाँ आदमी घुस गया तो आने 2 घंटे में लगता। हाँ, कौन भी रखे तुम objection letter, first municipality में कौन रखे सो?
YCP councillor.
YCP councillor रखे सो। तब को उन्होंने बीजेपी वाले की नहीं, उन्होंने हमारे दुश्मन आए कि मुसलमान आए कि उन्होंने की दुश्मन आ कांकी हिंसो कहीं रे बाबा, यहाँ छी हमारे सामने से तू कहीं रे रखा था तो कौन सा ट्रैफिक का रोड रे, यहीं से पान दुकान हाँ मिलता तो एक बेल की बिरयानी, एक सीमेंट, एक प्लास्टिक की दुकान, वो चुका का क्या है, बीड़ा का दुकान, एक भी हाईलाइट में है सो
ड्रमा का।
वो ड्रमा का बिठा डाली। इसे वो ट्रैफिक का प्रॉब्लम आता है तो फर्स्ट हमारे 50 साल हुआ भाई हमारा मरकज तैयार हो को, आज तलक कितने की पार्टी आपको चलेगी पलमनेर में, कितने की जने मुसलमान सदरा हो को चले गई, आज तलक हमारी इज्जत के ऊपर हाथ रखे नहीं। हमारी इज्जत के ऊपर हाथ रखे इस टाइम को, हमारे गाँव में हमारी इज्जत के ऊपर हाथ रखे इस टाइम को तुम्हें क्या भी कर सके नहीं सवाल है। अब कहाँ की क्या की होता है तो तुम्हें क्या रे करते सो बाबा, क्या करते सो तुम्हें? कौन तुम उठा गया तो मोगरा पका को खा के मरते, के सिवा दूसरा क्या भी कर सकते नहीं। ये बार बार ये रखो ना तो ये अच्छा दिखता नहीं। ये फिर भी कल को पलमनेर में, पलमनेर से वाइजाग को डिस्ट्रिक्ट को पांच सात आएंगे, उलमा इकराम मुफ्तियाँ गई। चंद्रबाबू नायडू एक मीटिंग रखे थे कल, कल 9 घंटे हमको वाइजाग में चलिया। पलमनेर से तीन साथ आएंगे हमारे, क्या वास्ते मालूम कर लेगा नहीं दोस्तों, वो वीडियो में देख कर बताएंगे क्या?
नहीं, नहीं, हम दिखाते हैं।
उसमें जाको हमारे साथ यहाँ सब उलमा इकराम सब बात कर ले गए हैं। डम्मी सीएम को हमना डम्मी,
उप मुख्यमंत्री।
उसमें जाको हमारे साथ यहाँ सब उलमा इकराम सब बात कर ले गए हैं। डम्मी सीएम को हमना डम्मी उप मुख्यमंत्री को जो को और हमारे मुसलमान भाइयों को डम्मी पोस्टां जो को, डम्मी पोस्टां अच्छे अच्छे, डम्मी आदमियों को जो को।
उप मुख्यमंत्री।
अब उन्होंने कौन वही सो वहाँ खलील अमजद बादशाह हैं, क्या करे उन्होंने?
अमजद। एक दिन भी
एक दिन भी आए नहीं, हमारा क्या भी अच्छा बुरा करे सो क्या भी नहीं। उनकी गाँव में क्या भी करेंगे मालूम नहीं हमना, उनकी गाँव में क्या भी करेंगे तो हमना मालूम नहीं।
ये गाँव में का हज हाउस भी कंप्लीट करेंगे अपने लोग।
हाँ, वहीं से पोस्टां किसे भी जो को हमना इज्जत दियो, हमना इज्जत के साथ रखो बोल को। हमारे शहर से चंद उलमा जाको बात कर को आई हैं। हमारे शहर के पलमनेर के पूरे भाया, मुसलमान भाया, ज़रूर से ये बात हमें आपको सो भी तुम्हें पढ़ो नो, कौन से बात हमें चंद्रबाबू नायडू को डाल डाले तो गल्ला कहाँ डालते हैं, अमरनाथ रेड्डी को जीत ले तो सिर कतरालता। ये बातें सो भी सुनो न को तुम्हें हिम्मत से अमरनाथ रेड्डी को डालो, साइकिल गुर्तु को वोट डालो। और पलमनेर में और पलमनेर कॉन्स्टिट्यूएंसी में हमारे छोटे मोटे खेड़ों में हमारे भाइयों के कितने काम आएंगे, उतने काम भी अमरन्ना को पूछ को करा लेंगे इंशाअल्लाह। वो एमपी को भी हमारे साइकिल गुर्तु को डालो।
तो एमपी का भी बड़ा प्रॉब्लम, जरा जने क्या रहेगा तो कांग्रेस को डालो भाई, जरा जने आपको, हाँ, जरा आपको नोटा डालो, नोटा।
नोटा, नोटा,
नोटा।
हाँ, क्रॉसिंग वोट। ये सब कहीं भी डाले तो एक ही जने डाल को जिताओ भाई, जिता को क्या काम है ये करा लो भाई, वो छोड़ डाल को मैं उसे एक डाल दूँ, इसे एक डाल दूँ, हमारे घर में चार जने हैं तो हम दो जने उसे डालते हैं, दो जने इसे डालते हैं, फायदा क्या तुम्हें डाल दो, तुम क्या करा लो मरते सो काम। अरे मुसलमान भाइयों, हमारे पलमनेर में अमरनाथ रेड्डी को जिता लो, शहर के इसके बाद भी होंगे, इसके अव्वल हईसो वाले सदर साहब भी होंगे, हईसो सदर साहब को ने पलमनेर में अमरनाथ रेड्डी को जिता लो का, वो सदर साहब को जाको कितने काम पेंडिंग है, काम पूरे करा लो भाई, लड़को करा लो, कई को पलमनेर को सदर कई चुनते सो नाम के वास्ते न हुआ। 20 को छह मस्जिदां को बड़े, 20 को छह मस्जिदां के पटेलां को बड़े, 20 को छह मुतवल्लियां को बड़े, एक सदर साहब छोटा मोटा पोस्ट क्या भी नहीं, वो इज्जत वाला पोस्ट, वो जगह में बैठ जाओ, कोई नचाने का काम सब नहीं करना है। उम्मत को आगे बढ़ाना है, उम्मत का काम करना है, उम्मत के काम जो जो काम टिक गए वो पूरे करा लेना है। हमें डरना भी नहीं है, हमें एनआरसी से डरते नहीं, अभी जिना से डरते नहीं, अभी जिना से डरते नहीं, हमें हिंदुस्तान के ही, हमें हिंदुस्तान में वोट का वोट ज़रूर से डालेंगे, वो डालेंगे पलमनेर के अंदर अमरनाथ रेड्डी को डालेंगे। अस्सलाम वालेकुम।